కేంద్రం దౌత్య విధానంలో విఫలమైంది. ఇజ్రాయెల్ ఇరాన్ వార్లో మౌనం వహించి మోడీ గారు దౌత్యంలో విఫలమయ్యారు అని నొక్కి వక్కాణించారు సోనియా గాంధీ గారు. అమ్మా సోనియా గాంధీ అమ్మా, ఒక్క నిమిషం ఆలోచించు తల్లి. ఇజ్రాయెల్ వరకు బలమైన భాగస్వామ్యం ఉన్నటువంటి దేశం డిఫెన్స్లో. అదేవిధంగా ఇరాన్ మనకు పెట్రోలు, డీజిలు లావాదేవీలు జరుగుతున్నాయి. చబహారం అంటూ ఒక కీలకమైన పోర్టులో మన భాగస్వామ్యం ఉంది. ఇద్దరు మిత్రులు కొట్లాడుకుంటున్నప్పుడు నిశ్శబ్దంగా ఉండమని చాలా స్పష్టంగా చాణక్యుల వారు చెప్పారు. అదే నీతిని మోడీ గారు అవలంబించారు. కేవలం మీరు ముస్లింల ఓట్ల కోసం బీహార్లో జరుగుతున్న ఎలక్షన్స్కు ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చారని అర్థమవుతుంది. మరి దౌత్యం విఫలమవుతున్నటువంటి మీరు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి మీ కుమారుడు దేశ విదేశాల్లోకి వెళ్ళి దేశం యొక్క పరువును తీస్తూ మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు సహజం? మేక్ ఇన్ ఇండియా ఫెయిల్ అయిందని, ఏమీ కావట్లేదని దేశాన్ని కించపరిచేటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి ముందు నీ కొడుకు చెప్పుకో, ఈ దేశం పరువు తీయద్దు అని. నీకెలాగూ తెలియదు, నువ్వు యూరోప్ నుంచి వచ్చిన వనితవి. మాకు మీ యూరోపియన్ రాజకీయాలు అక్కర్లేదు, మాకు కావాల్సింది మా చాణక్య నీతి. ఆ నీతిని పరిపాలిస్తున్నటువంటి మోడీ గారు కనీసం ఇప్పటికైనా కాంగ్రెసు తన యొక్క నీతిని మార్చుకొని దేశహితం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది.